శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసేవారు తప్పకుండా లైక్ చేయండి. వారాహి నవరాత్రులు చేసుకునే వారికి ఉపయోగపడుతుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుండి నవమి వరకు వచ్చే నవరాత్రులను ఆషాఢ గుప్త నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ పూజలో పాల్గొనేవారు తమ కోరికలు అన్నిటినీ నెరవేర్చుకోవడానికి పూజా సమయంలో ఏమాత్రం గర్వం చూపకూడదు. గుప్త నవరాత్రులలో దేవీ భక్తులు ఎంత రహస్యంగా ఆధ్యాత్మిక సాధన చేస్తే అంత త్వరగా కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ ఆషాఢ గుప్త నవరాత్రులలో ఉగ్రరూపంగా భావించే వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే ఉగ్రరూపం కనుక అందరూ పూజించవచ్చా లేదా అనే సందేహాలను, ఇంకా వారాహి నవరాత్రుల విశిష్టత గురించి పండితులు ఏం చెబుతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమ్మవారు వేరు, ఆ అమ్మవారు వేరు అని అనుకోవడంలోనే మనం భ్రమలో పడుతున్నాం. ఒకే అమ్మవారు మన పరిస్థితులను గ్రహించి మనల్ని రక్షించడం కోసం ఒక్కొక్క రూపంలో వస్తుంది. అసలు రాక్షసులను సంహరించడానికి ఆ రూపాన్ని ధరించాలి కాబట్టి ధరించాను అని అంటుంది అమ్మవారు అని గురువులు కూడా చెబుతున్నారు. వారాహి అనే పేరుతోటి అమ్మవారు రెండు శక్తులుగా మన పురాణాల్లో మంత్రశాస్త్రంలో కనబడుతుంది. అందులో సప్తమాతృకలలో ఒకటి వారాహి అమ్మవారు. మాతృకలు అంటే తల్లి రూపంలో మనల్ని రక్షించువారు. అందులో వరుసగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి ఏడుగురును సప్తమాతృకలు అంటారు. వారాహి ఈ రూపంలో మనల్ని చాలా ప్రేమగా చూస్తుంది. గృహాన్ని ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఆవిడ ఆవిర్భవించింది. గృహం అంటే రెండు రకాలు. కొంచెం స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే మన శరీరాన్ని గృహం అంటారు. మన శరీరమై ఇంట్లో ఆత్మ అనే ఒక జీవి ఉన్నాడు కాబట్టి శరీరాన్ని గృహంతో పోల్చారు. ఇది కాకుండా శరీరం ధరించాక మనం ఉండడానికి నాలుగు గోడలు, తలుపులు, కిటికీలు ఉన్నటువంటి ఇల్లు ఒకటి కావాలి. ఈ రెండు ఇచ్చి ఇటు శరీరం ఇచ్చి ఆ శరీరానితో సుఖంగా బతకడానికి కావాల్సిన ఇల్లునిచ్చి రక్షించడం కోసం ఆవిర్భవించిన దివ్యశక్తి వారాహి. ఇక రెండవసారి తల్లి మరొక రూపంలో కూడా ఆవిర్భవించింది. ఆవిడే వారాహి అనే పేరుతో లలితా అమ్మవారిని సేవించడానికి ఆవిర్భవించింది. లలితా సహస్రనామంలో గిరిచక్ర రథారూఢ దండనాథ పురాస్పృత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత గిరిచక్రధరుడ దండనాథ పురాస్పృత లలిత తన అహంకారము నుంచి వారాహిదేవిని సృష్టించింది. ఈ వారాహిని తన సైన్యానికి దండనాథునిగా నియమించింది. దండనాథునికి చక్రమనే రథమును అధిష్ఠించి ఉన్నది. లలితా సహస్రనామ స్తోత్రంలో మూడవ రథం చిరుచక్ర రథం విశాలమైనది, ఉన్నతమైనది.
కిరి అంటే వారాహము. వారాహములచే లాగబడుతున్న రథముకి వారాహీదేవి దండనాది అమ్మను సేవించుచున్నది అని ఈ నామానికి అర్థం. లలితా సైన్యానికి దండమును ధరించి ఆదేశములను ఇస్తూ ఉంటుంది. కిరి అంటే కిరణము అని అర్థం కూడా ఉన్నది. ఈ గిరిచక్రం నుంచి ప్రసరించే కిరణములే ఈ భూమండలానంతా ఆవరించి ఉన్నది. వరాహశక్తి అనగా భూమండలమును ఉద్ధరించిన శక్తి. జీవుడు మార్గము తప్పినప్పుడు ఈ వరాహశక్తి తన కిరణములలో జీవుల్ని బంధించి పతనమవకుండా ఉద్ధరిస్తుంది. దండించడానికి ఉద్ధరించడానికి ఈ వరాహశక్తి ఆదిదేవత. ఈ వరాహదేవతను ధ్యానిస్తే జీవుడు పతనం అవ్వకుండా కాపాడుతాడు. ఆత్మజ్ఞానమును పొంది సదాశివ తత్వంతో రమిస్తాడు. గిరిచక్రం అనే రథమునికి దండనాథుడైన వారాహిదేవిచే పూజించబడుతున్న ఆ గిరిచక్ర రథారూఢ దండనాథ పురాకృతకు వందనం. లలితా సహస్రనామంలోని డెబ్బై ఆరవ నామం శుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత. ఈ నామములో వారాహి అనే నామం ఉన్నది. లలితాదేవి భండాసురుడు అనే పేరు కలిగిన ఒక వ్యక్తిని చంపడానికి వెళ్ళింది. భండాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడును చంపడానికి అమ్మవారికి సైనికులు చాలా మంది ఉన్నారు. ఆ సైనికులని నాయకత్వం వహించడానికి ఆవిర్భవించిన నాయిక ఆ ఈ వారాహి అమ్మవారు. తెల్లని రూపంలో కోరలు ఉండి గద, శంఖం, చక్రం కూడా ధరిస్తుంది. ఆ తల్లి ఒక గొప్ప రథమెక్కి రాక్షసులను సంహరించడానికి లలితాదేవికి సాయంగా వెళ్ళింది. ఈ వారాహి అమ్మవారు శత్రువు అనే పేరు కలిగిన భండాసురుడు అనే రాక్షసుడిని చంపింది. అలా చంపడం కోసం ఆవిర్భవించిన తల్లి ఇప్పుడు ఆవిర్భవించింది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు అవతరించింది. మన శరీరంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. మన శరీరంలో తొమ్మిది రంధ్రాలలో కొలువై ఉండి మన శరీరాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. తొమ్మిది రంధ్రాలు కళ్ళు రెండు, చెవులు రెండు, ముక్కు రంధ్రాలు రెండు, నోరు, మలమూత్ర స్థానాలు రెండు. తొమ్మిది రంధ్రాలలో ఏదో ఒక రంధ్రం నుంచి ప్రాణం పోతుంది. ఈ నవరంధ్రాలను ఆమె ఆక్రమించి కాపాడుతూ బ్రతికున్నంత వరకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఈ రంధ్రాలతో కూడిన శరీరం సుఖంగా ఉండటానికి గృహాన్ని ఇస్తూ ఇంట్లో ఉన్న భార్యాభర్తలకు ఐకమత్యాన్ని ఇస్తూ కావలసిన ధనము, వస్త్రాలు, ధ్యానము ఇస్తూ రక్షిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారిని పూజించే విధానాన్ని వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రశాస్త్రం, ఉపనిషత్తులు, బ్రహ్మాండ పురాణం, అగస్త్యుడు చెప్పిన అగస్త్య సహిత వీటిల్లో ఈ వారాహి అమ్మవారిని ఎలా పూజించాలో చెప్పారు. ఇప్పుడు మనం వారాహి అమ్మవారి పూజా విధానం తెలుసుకుందాం. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతూ ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని కొలుస్తారు. వారాహీదేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగవ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు ప్రారంభమవుతాయి.
మొత్తం తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులను జరుపుకుంటారు. వారాహి అమ్మవారు చాలా మహిమగలది కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకుని చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించవచ్చు. లేదా ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా వారాహీదేవికి పూజ చేసి చూడండి. వారాహి అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన కుటుంబం పైన పడుతుంది. వారాహీదేవిని పూజించేవారు వారాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. వారాహి అమ్మ ఫోటోని తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. అలాగే పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసుకుని కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. వారాహీదేవిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. ముందుగా పూజా గదిని శుభ్రం చేసుకుని వారాహీదేవి చిత్రపటాన్ని పూజా గదిలో పెట్టుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించడం ఆచారం. కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని వారాహీదేవిని పూజించాలి. వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోవాలి. మీ పేరు, మీ గోత్రం పేరు, నక్షత్రం చెప్పి వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో వారాహిదేవిని పూజించాలంటే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ వారాహి నవరాత్రుల్లో కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు పూజా గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోండి. వారాహి దేవిని నిండుగా అలంకరించుకుని వారాహీదేవికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి. దీపం ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి.
ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును నివేదించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలను అమ్మవారికైనా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారి పూజలో బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఇక అమ్మవారిని పూజించే సమయంలో ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వారాహి దేవుణ్ణి పూజించేటప్పుడు పూజా గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు, లేదంటే ఎవరైనా ముత్తైదువుకు పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి తాంబూలంగా సమర్పించి ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకొని ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవచ్చు. ఇక అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి. అమ్మవారి పూజలో ధూపం చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఎన్ని పూజలు చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడేవారు ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని చదవండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్రీం సౌ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. ఏదో ఒక రూపంలో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండేవారు పాలు అలానే పండ్లను తినవచ్చు. వారాహి అమ్మవారిని చాలా శ్రద్ధగా పూజించాలి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్కసారి ఈ వారాహి అమ్మవారిని పూజించండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ తొమ్మిది రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. మధ్యాహ్నం సమయంలో పొరపాటును కూడా నిద్రపోకూడదు. ఈ వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజా గదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి.
ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనే సందేహం రావచ్చు. వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయండి. ఈ విధంగా ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే కష్టాలన్నీ తీరిపోయి కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. చూశారు కదండి వారాహి నవరాత్రులు చేసుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.